కొంచెం ముందుకు జరగాలి, కొంచెం ముందుకు జరగాలి అందరూ, కొంచెం కొంచెం ముందుకు జరగాలి.
కూటమిగా పర్యటించడం జరుగుతుంది. ఒక కుటుంబంలో అందరూ కలిసి పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే అందరికీ కూడా ఒకే ఒక్క గోల్ ఏంటంటే ఈ అక్రమ ప్రభుత్వాన్ని, అన్యాయ ప్రభుత్వాన్ని, అలాగే ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడానికి అందరం కలిసి పనిచేస్తున్నాం. అలాగే ఈ 3 రోజుల పర్యటన చాలా ప్రజలు బ్రహ్మరథం పడడం జరిగింది, చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ ఉన్న సమస్యలు చూస్తే పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే ఈ పాటికి 3 సంవత్సరాల కిందటే ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాల్సిన పరిస్థితి, కానీ కంప్లీట్ కాలేదు. అట్ the same time నిర్వాసితుల సమస్యలు కూడా ఏ ఒక్కటి తీరని పరిస్థితి చూస్తున్నాము. ప్రతి సంవత్సరం ముంపుకు గురవుతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కళ్ళై ఈ పోలవరం ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లవలసిన పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవడమే కాకుండా ఇక్కడున్న నిర్వాసితులందరికీ కూడా న్యాయం జరిపించడానికి మేమందరం కలిసికట్టుగా పోరాడడానికి సిద్ధమవుతున్నాం. అదే కాదు, రెండోది ఏంటంటే ఇక్కడున్న సమస్యలు కూడా ముంపు ప్రాంతాలు కాకపోయినా కూడా ఇళ్ళు సమస్యలు ఉన్నాయి, మంచినీరు సమస్య ఉంది. అండ్ ఇక్కడున్న సమస్యలు చూస్తే వర్ణనాతీతంగా ఉన్నారు ప్రజలు. సో ప్రతి సమస్యను కూడా పర్సనల్గా టేకప్ చేసి ముందుకు తీసుకెళ్ళడానికి మేమంతా కూడా ఒక మేనిఫెస్టోని రూపొందించుకుని ఈ 4 మండలాలకి ప్రత్యేకమైన మేనిఫెస్టో తోటి ముందుకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నాం. ప్రజలు కూడా ఈ ప్రభుత్వంతో విసుగు వేసారిపోయారు కాబట్టి ఖచ్చితంగా కూటమి అభ్యర్థుల్ని ఆశీర్వదిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ప్రచారం చేయడం ఎవరికైనా అది హక్కు అండి, వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైనా ప్రచారానికి వచ్చినప్పుడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు ప్రచారం చేసినప్పుడు ఆయన ఏం చేశారో చెప్తారు. అలాగే బీజేపీ మేమేం చేసామో మేము చెప్తాం. కానీ చెప్పుకోవడానికి ఏమీ లేని వైసీపీ ఏం మాట్లాడతారు అన్నది నాకు తెలియదు. వాళ్ళు వచ్చి ప్రజలకి ఏం సమాధానం చెప్పాలి ప్రత్యేకంగా, ఎందుకంటే ఈ 5 సంవత్సరాలుగా ఎన్నిసార్లు వచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ మీ అందరికీ తెలుసు, 14 నుంచి 19 వరకు నేను ఈరోజు ధైర్యంగా మాట్లాడగలుగుతున్నా అంటే నేను ఎన్నిసార్లు వచ్చానో మీ అందరికీ తెలుసు. అట్ the same time ఇప్పుడున్న ఎంపీ కూడా ఎన్నిసార్లు వచ్చిందో నేను అడగక్కర్లేదు, మీకు కూడా తెలుసు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓన్లీ రబ్బర్ స్టాంప్గా ఉన్నారు, కానీ ఎవరు కూడా ప్రజలు సమస్యలు పట్టించుకోవడం కానీ వాళ్ళకి విధులు ఏంటి అన్న విషయం కూడా అవగాహన లేని పరిస్థితి ఈరోజు చూస్తున్నాము. కాబట్టి ప్రజల్లోకి వెళ్ళే హక్కు అందరికీ ఉంది, కానీ ప్రజల నుంచి ఓటు అడిగే హక్కు ఎంతమందికి ఉంటుందో మీరే ఆలోచించుకోవాలి. ఎందుకంటే ప్రజలు కూడా డిసైడ్ అయిపోయారు. ఈరోజు ప్రజలు కూడా చాలా మౌనంగా ఉన్నారు, చాలా మంది మౌనంగా ఉన్నారు.
చాలా మంది తిరగబడుతున్నారు కూడా. మౌనంగా ఉన్నారంటే అది అంగీకారం కాదు. ఆ మౌనం డెఫినెట్గా ఎలక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఓటేద్దామా, ఎప్పుడెప్పుడు ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపుదామని ప్రజలైతే సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. దాని మీద నేను ఈసీకి ఆల్రెడీ కంప్లైంట్ పెట్టానండి. నేను కూడా ఇష్యూ టేకప్ చేశాను. ఎందుకంటే ఇది ఎలక్షన్ కోడ్ ఉన్న సమయం. ఈ కోడ్ ఉన్న సమయంలో ఎలక్షన్ కమిషనే దాని మీద చర్యలు తీసుకోవాలి. కాబట్టి ఇక్కడ జరుగుతున్న ఒక అక్యూజ్డ్, మర్డర్ కేసులో అక్యూజ్డ్ ఆయన ప్రజల్ని ఎలా భయభ్రాంతులు చేస్తున్నారు అన్న దాని మీద నేను ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్కి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి నేను ఫిర్యాదు చేయడం జరిగింది.